బాపులపాడు మండలం వీరవల్లి శాలివాహన కాలనీలో గణనాథుని మట్టి విగ్రహాలు తయారీ జోరందుకుంది.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం వీరవల్లి శాలివాహన కాలనీలో మట్టి విగ్రహాలు తయారీలో పూర్తిగా నిమగ్నమయ్యారు. వీరవల్లి శాలివాహన కాలనీ వాసులు ప్రతిరోజు 200 నుండి 300 మట్టి ప్రతిమలు తయారు చేస్తున్నారు. వీరు తయారు చేసిన మట్టి ప్రతిమలు హైదరాబాద్, పుణె, రాజమండ్రి, విశాఖపట్నం, ఒడిశాతో పాటు పలు ప్రాంతాలకు చెందిన వ్యాపారస్తులు, స్వచ్ఛంద సంస్థలకు విక్రయిస్తున్నామని తయారీదారులు ఎనగంటి లక్ష్మి, డి కొండలరావు, కానుళ్ల శ్రీనివాసరావు, ఎర్రారపు శివనాగేశ్వరరావు, కానుళ్ల కోట శ్రీనివాసరావు చెబుతున్నారు. ప్రతి ఏటా మట్టి వినాయకుడు ప్రతిమలకు డిమాండ్ పెరగడంతో చేతి నిండా పని దొరికింది. స్థానికంగా చెరువులో సహజ సిద్ధంగా దొరికే మట్టి సేకరించి చిన్న పెద్ద అనే సైజుల వారీగా మట్టి ప్రతిమలు తయారు చేస్తున్నట్లు తెలిపారు.
బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, వీరవల్లి గ్రామంలో కుమ్మర్లు శాలివాహన సంఘం వినాయకుడి బొమ్మలు వీరవల్లి చెరువులో, కుమ్మ చెరువులో, మట్టి చెరువులోనే బొమ్మలు తెస్తున్నాం. ఉచితం బొమ్మల వాళ్ళకి కానీ బొమ్మలు కావాల్సిన వాళ్ళకి అమ్ముతున్నాం. గత నెల రోజుల నుంచి తయారు చేస్తున్నాం. 35 సంవత్సరాల నుంచి చేస్తాను. నెల నెల రోజుల నుంచి తయారు చేస్తున్నాం. ఇక ఒక వారం రోజులు ఉందనకాంచి స్టార్టింగ్ అవుతుంది బేరాలు. ఉచితం బొమ్మల వాళ్ళకి కానీ మేము అమ్ముకుంటాం కానీ అన్నీ సప్లై చేస్తాం. హైదరాబాదు, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ చుట్టుపక్కల గ్రామాల మొత్తానికి వెళ్తాం. రోజు అది ఓపిక మనం 200 చేయొచ్చు, 300 చేయొచ్చు రోజుకి. ఆర్డర్లు బట్టి తయారు చేస్తాం. అది క్వాలిటీ ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ చేసేస్తాం. 3 అడుగుల కాంచి లోపు, 6 అంగుళాల కాంచి 3 అడుగుల వరకు ఉంటుంది. ప్రస్తుతం అయితే ఇంకా తక్కువగానే ఉంది, ఇంకా రాలా. ఇక్కడి నుంచి వస్తాయని అనుకుంటున్నాం.
నుంచి తీస్తున్నాం. రేట్లు ఏం లేవు పెద్దగా. 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. వినాయకుడు బాగానే విధానంగా చేస్తున్నాము.
శంకర్ శ్రీనివాసరావు, వీరవల్లి శాలివాహన సంఘం ఇది. దాదాపు 5 నెలల నుంచి అలా చేస్తూనే ఉంటాం. ఒక నెల రోజుల ముందు, నెల రోజుల నుంచి వినాయక బొమ్మలు చేస్తూనే ఉంటాం. ఆర్డర్ ఒప్పుకుంటాము, మామూలుగా అమ్ముకుంటానికి తీస్తాము, ఇలా చేసి అమ్ముకుంటూ ఉంటాం. మేము 30 సంవత్సరాల నుంచి ఇదే బిజినెస్ అనమాట. అలా మా పేరు అది చేస్తాము మేము కూడా. మేము చెరువు నుంచే తీసుకొస్తాము. తీసుకొచ్చి ఇక్కడ తొక్కుకొని పిసుకొని వాడుతాం, పని చేసుకుంటాం. సంవత్సరానికి ఒకసారి మట్టి తోలేస్తాం. ఇది మా వృత్తి. విజయవాడ, సిద్దిపేట, పిడుగురాళ్ళ, వినుకొండ, ఏలూరు, విజయవాడ, గుంటూరు అన్ని ఏరియాలకి వేస్తాం.
కొద్దిగా డల్గా ఉంది, చాలు డల్గానే ఉంటుంది. మెయింటైన్ బాగానే ఉంటుంది. అయితే సంవత్సరానికి ఒకసారి కూడా ఆదాయం కొద్దిగా పర్వాలేదు. ఎట్లేదన్నా ఒక 400 300 అట్లా ఓపికను బట్టి తీసుకుంటూ ఉంటారు.
దాదాపు 35-40 సంవత్సరాలు మట్టి తీస్తున్నాం బొమ్మలు. ఏలూరు, విజయవాడ వెళ్తాం. ఆర్డర్లు బట్టి తయారు చేస్తాం. మరి ఈ సంవత్సరం ఎంతవరకు వచ్చినాయంటే ఆర్డర్లు ఇంకా ముందుకు రావాలి. మనిషికి 200 బొమ్మలు చేస్తాం. ఈ సంవత్సరం పర్లేదు, బాగానే ఉంది.